ఎన్డీఏ కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం చేసేందుకు మాజీ నేత మానశ్రీ మందకృష్ణ మాదిగ రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లాలో పర్యటించనున్నారు. ఎన్డీఏ కూటమి స్టార్ క్యాంపెయినర్గా మందకృష్ణ మాదిగ రేపు ఉదయం 9 గంటలకి పెదకూరపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ తరపున ప్రచారంలో పాల్గొననున్నారు. అదేవిధంగా ఉదయం 11 గంటలకి నర్సాపేట పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు ఆధ్వర్యంలో అతను గెలిపించేందుకు కూడా రేపు నర్సాపేటలో సభ జరగనుంది. సాయంత్రం 4 గంటలకి గురజాల ఎమ్మెల్యే అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు గారి ప్రచార సభలో కూడా mrps, MSP అనుబంధ సంఘాల సమావేశం కూడా జరుగుతుంది. సాయంత్రం 7 గంటలకి వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు గారి తరపున రేపు పాల్గొంటారు. ఇది రేపటి షెడ్యూలు. దీనికి పల్నాడు జిల్లాలోని mrps, MSP శ్రేణులు ఇప్పటికే ఫంక్షన్ హాల్ బుక్ చేసి సభను విజయవంతం చేసేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకున్నారు. ఆయా పార్టీల్లోని నేతలు కూడా కృష్ణమాదిగ గారికి ఘన స్వాగతం పలికేందుకు ఎన్డీఏ కూటమి స్టార్ క్యాంపెయినర్గా కృష్ణమాదిగ గారు ఇటీవల కాలంలో బీజేపీ ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కృష్ణమాదిగ గారిని స్టార్ క్యాంపెయినర్గా ఏపీలో ప్రచారం చేస్తున్నారు.